జరుగు రే, తొందరగా రండ్రా. రండి.
వచ్చేసా వచ్చేసా.
నమస్కారం అమ్మా. నమస్తే బ్రదర్.
కూర్చో కూర్చో.
అమ్మా, ఏంట్రా అందరూ సైలెంట్గా ఉన్నారు?
తినేటప్పుడు మాట్లాడకూడదని మేనర్స్ తెలిసిన కుటుంబం రా ఇది.
ఆహా.
మావా కోడితోడే కదా.
ఏయ్, వాడు విషం కలిపింది నిజంగా నువ్వు చూసావా?
నేను చూశాను వాడు కలిపింది.
విషమా?
మరి ఏం కలపనట్టు చక్కగా తింటున్నారు?
అదే నాకు అర్థం కావట్లేదు.
మామా బిర్యానీ వేసుకోండ్రా.
ఇది విషం బిర్యానీయా? వద్దు మావా, నేను ఇంటికి వెళ్తా. కాకి బిర్యానీ తినైనా నేను కడుపు శుభ్రం చేసుకుంటా, నువ్వే తిను. లూజ్ ఫ్యామిలీ అని చెప్పాను కదరా.
ఎరా నీకేమైనా తెక్క? మసాలా కొంచెం తక్కువైందని వేశా, దానికి ఇంత సీన్ క్రియేట్ చేయాలా?
ఇదంతా నీ వల్లే జరిగింది.
దీనికి కారణం నా చెల్లెలు భువనా అనబడే భువనేశ్వరే. తృప్తిగా తిన్నానమ్మా.
రే, అయితే ఇది విషం బిర్యానీ కాదా, చికెన్ బిర్యానీయా?
తినండ్రా.
రే కుమ్మేద్దాంరా.
మా బాబు పోతే ఇలాగే డాన్స్ చేయాలరా.
అయితే డైరెక్టర్ శంకర్కి చెప్పి మీ అన్నయ్యని పెట్టి రోబో పార్ట్ 2 తీద్దామా? పొరా మీ అయ్యి చేస్తే తాగడానికి కనీసం గుడంబా అయినా దొరుకుద్దంటావా? రేయ్ నువ్వెందుకురా డల్గా ఉన్నావు?
అంతా మా నాన్న గురించారా? నా నత్తి తమ్ముడిని నెత్తిన పెట్టుకుని తెగ ఊరేగుతున్నాడు.
ఏంట్రా తల మీద పెట్టుకోవడానికి మీ తమ్ముడు ఏమైనా బోనామా? మీ నాన్న ఏమైనా బోనాల జాతరలో పోతురాజా?
మందు పాడైపోతుందిరా.
సరే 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 సరే, ఫ్రీగా రిలీజ్ చేయి, ఫ్రీగా. ఏంట్రా నీళ్లను బాయిల్ చేసి నీ పాటికి వెళ్తున్నా? చెప్పరా.
మా అమ్మ బాబు చేస్తే నా తమ్ముడే కొరువు పెట్టాలట, నేను పెట్టకూడదట.
అయ్యయ్యో, మీ తమ్ముడు గుండు చేసుకుని మీసం తీస్తే వాటర్ సినిమాలో నందితా దాసులా ఉంటాడ్రా.
వద్దురా మావా, నేను విగ్గు కొనిస్తాను.
ఓ పెగ్గు కూడా గతి లేదు, ఫ్రీగా పోస్తే ఏదైనా తాగుతాడు. వీడు విగ్గు కొనిస్తాడంట. రే ముందు నీ నెత్తి మీద జుట్టు మళ్ళీ పెంచుకోరా, జిడ్డు నాయాలా.
వాడి సంగతి వదిలేరా. మొన్నందరూ మా ఇంట్లో ఊరెళ్ళారు కదా, ఇంటి తాళం అడిగితే నిన్ను నమ్మి ఇల్లు వదిలి వెళ్ళడం కుదరదు, బయట ఎక్కడైనా పడుకో అని చెప్పారు. 40 రూపాయలు తాళాన్ని నమ్ముతారట, సొంత కొడుకు నన్ను నమ్మరట.
80 రూపాయలు తెగిన చెప్పులకి తాళాలేసే కుటుంబం 80 లక్షలు చేసేటికి తాళాలు వేయకుండా వెళ్తారా? ఓహో నీ మామా.
మామ, నాన్నను వదలకూడదురా, ఏదో ఒకటి చేయాలి.
ఒకటి చేద్దామా? వాళ్ళ నాన్న ముక్కు మీద ఇటుకరాయితో బాగా రుద్ది రుద్ది చప్పిడి ముక్కు చేసి ఎవడో జపాన్ వాడు పాస్పోర్ట్ లేకుండా ఊర్లో తిరుగుతున్నాడని చెప్పి పోలీసులు పట్టిద్దామా?
ఆయ్ సూపర్ రా.
రే, మీ అమ్మ కూడా నేను పట్టించుకోదా?
పోరా, ఆ ఇంట్లో నేను ఉండడానికి కారణం మా అమ్మ ఒక్కతారా.
సరే, వెంటనే ఛత్రపతి సినిమాలో ప్రభాస్లాగా సెంటిమెంట్ అయిపోకు. హే పోయిరా.
తాగరా, తాగు.
చాలరా. మా తమ్ముడు పోలీస్ కుక్కలా డోర్ దగ్గరే అంటూ కూర్చొని ఉంటాడు.
అయితే మీ తమ్ముడికి 2 కుక్క బిస్కెట్లు పారేసి నీ నోట్లో 2 సోపు ప్యాకెట్లు వేసేసుకో, ప్రాబ్లం సాల్వ్. కానీ అమ్మ దగ్గర ఇరుక్కోవద్దు.
మా అమ్మకంత సీన్ లేదురా, జెండు బామ్ రాసుకెళ్తే తలనేపు అనుకుంటది.
ఒరే, వీళ్ళెవరినైనా మోసం చేయగలవురా, ఒక్కరిని తప్ప. మీ ఇంట్లో ఉందిగా ఖతర్నాకైన మీ అత్త.
రే డిప్పా, మా అత్తకెంత పొగరు అనుకున్నావు?
మన ప్రభుయేనా?
నాన్న ఫ్రెండ్ ఇంట్లో పూజ, అందుకే కొంచెం లేట్ అయింది. అమ్మయ్యా ఏంటే బాగా చదువు, నాలా గొప్పగా తయారవ్వాలి. మా ఆకలేస్తుందమ్మా, అన్నం పెట్టు. పెట్టమ్మా. ఏంటమ్మా ఇది?
వదినా, నాకెంతమంది అబ్బాయిలు చూశారు? 125 మందా?
ఏ వెధవ చెప్పాడు?
అక్కడ మాట్లాడింది రైటు.
నేను చదువుకోవాలి.
రావే. నేను ఇంట్లో లేనప్పుడు ఏం జరిగింది చెప్పలేదు, డబ్బులు తీసామని చెప్పేస్తాను.
ఏం జరగలేదే. నువ్వు నీ ఫ్రెండ్స్తో మందు కొట్టిందంతా శ్రావణ్ అన్నయ్య తన ఫోన్లో రికార్డ్ చేసి అందరికీ చూపించాడు తెలుసా?
వాడు ఎక్కడున్నాడు?
వాడు రూమ్లో ఉన్నాడు.
సరే నువ్వు వెళ్ళు.
శ్రవణ్, ఏంట్రా శబ్దం?
ఏం లేదమ్మా.
నన్ను పట్టిస్తావా? చంపేస్తాను. ఎక్కడ డ్రాప్ చేయాలి?
మార్కెట్లో.
పద వెళ్దాం.
ఇక్కడే ఉండు, నేను టైలర్ షాప్కి వెళ్ళొస్తా.
చూడు, ఇచ్చిన 30 రూపాయలకి అరగంటే వెయిట్ చేయగలను. ఫాస్ట్గా వెళ్ళరా. ఏంటా లుక్? పో. రే బాలు, మీ అన్నయ్యకి స్ట్రాంగ్గా ఓ కలకత్తా పాన్ కట్టరా.
అలాగే అన్న.
వదినా,
ఆ
మనిషా వీడు?
మృగం.
ఏం చేసావురా?
నేనేం చేయలేదమ్మా.
మార్కెట్లో నలుగురు పోకిరి వెధవలు నన్ను అల్లరి పెట్టారు. కూరలో ఉప్పు తక్కువైతే మాత్రం ఫైట్ చేయడం తెలుసు కదా. వీడు ఏమైంది ఏంటి అని వాళ్ళు నువ్వు ఒక్క మాట కూడా అడగలేదు.
ఓహో, అడిగితే మాత్రం ఇక్కడికి వచ్చి ఏం చెప్తావు? నేనున్నానని కూడా చూడకుండా వాళ్ళతో గొడవ పెట్టుకున్నాడని చెప్పి వాళ్ళతో పాటు నన్ను పోకిరనే దానివి. నాకెందుకు ఎదవగోలా? మంచోళ్ళ ఉందాం అనుకుంటే అక్కడ గొడవ పడలేదని ఇక్కడికి వచ్చి గొడవ పడుతుంది గయ్యాళి గంప.
అబ్బో, మన ప్రభు ఏనా ఇది?
ఎస్.
వినటానికే ఎంతో సంతోషంగా ఉంది. ఏం మమ్మీనా, మనమే కాస్త చూసుకుని వెళ్ళాలి కదా. ఎరా, ఏదైనా తిన్నావా? చల్లగా మజ్జిగ తీసుకురానా? ఉండు తెస్తాను.
రే రే ఏంట్రా, నాకేమైనా ఫ్రీగా చేసావా? డబ్బులు తీసుకోలేదా? ఉండు, నీ సంగతి అన్నయ్యకి చెప్తాను.
అయ్యో భయం వేస్తుంది. ఏ వెళ్ళి చెప్పే, కొట్టానంటే మోహన్ చూడు.
నువ్వు మజ్జిగ తాగు.
ఇప్పుడే వచ్చేస్తానమ్మా, వచ్చేస్తానమ్మా.
ఇప్పుడే కదరా వచ్చావు. ఏమైందమ్మా?
ఇదొక్కటి బాకీ, ఇది కూడా చేశాడా?
మొహం చూస్తే కళగా ఉంది, పొట్ట చూస్తే 3 నెలలుంటాయి, ఒళ్ళు చూస్తే పండులా ఉంది. తప్పకుండా ఆడపిల్ల అయి ఉంటుంది.
ముందు నువ్వు ఏడవడం ఆపమ్మా. మనందరం కలిసి ఓ నిర్ణయానికి వద్దాం. బయట ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు. లోపలికి రా.
బాగా చూడండి, అందరూ చూసేలాగే కదా మీ అబ్బాయి చేశాడు. నాకిప్పుడు సరైన న్యాయం చేయాలి.
అలా చెప్పు అన్నయ్య, నేను చెప్పలేదా నీ కొడుకు పని పాట లేకుండా తిరుగుతున్నప్పుడే ఏదో అమ్మాయి నీళ్ళోసుకుని నీ ఇంటి గడపలోకి వచ్చి నిలబడుతుందని? నిల్చుంది చూడు.
నేనేం చెప్తున్నాను, మీరేం మాట్లాడుతున్నారు? అయ్యో, మీ అబ్బాయి నా సైకిల్ విరక్కొట్టేశాడని చెప్పడానికి వచ్చాను.
చా, ఇంతేనా?
రండి, ఒకసారి నా సైకిల్ చూడండి. చూడండి, మా తాతయ్య నాకెంతో ప్రేమగా కొనిచ్చిన సైకిల్ ఎలా విరక్కొట్టాడో చూడండి.
అవును, కొత్త సైకిల్ లాగానే ఉందే.
చూడండి,
నీ సైకిల్ వాడెందుకు విరగ్గొట్టాడమ్మా?
గొడవ పెట్టుకొని విరక్కొట్టాడు.
సైకిల్ విరగ్గొట్టాలని గొడవ పెట్టుకున్నాడా, లేక గొడవ పెట్టుకున్న తర్వాత సైకిల్ విరిగిందా?
ఏం సినిమాకి వెళ్తున్నారా?
పులివేట మంచి యాక్షన్ సినిమారా.
ఓహో,
ఓహో
ఇతనేంటి ఇక్కడ?
ఎవరది? ఈ అమ్మాయి నన్ను చూసి దాక్కుంటుందేంటి? పిచ్చిదేమో.
అయ్యో, అయినా నేనెందుకు భయపడాలి?
మామ, బస్సు వచ్చింది, ఎక్కండి రా.
పో పో, లోపలికి వెళ్ళు.
లోపలికి రా లోపలికి రా అంటావు, లోపల ఏమైనా మిస్ వరల్డ్ ఉందా? ఒరే సీటు, ఒరే ఆగరా.
రే డిబ్బా, తెలుసు నాయనరా. ఏం తాత బాగున్నారా?
తాత సీటు దొరికిందిగా, కూర్చో.
అవునరా.
క్రాస్ రోడ్ 4.
సరే డబ్బులు ఆడిస్తాడు.
వీడేంటి కాలేజ్ లోపలికి వచ్చాడు? ఉండు, వీడి సంగతి చెప్తాను. మేడం, మేడం, ఒక రౌడీ క్యాంపస్ లోపల దాకా వచ్చాడు మేడం.
ఏంటనిత, ఏమంటున్నావు?
రండి చూపిస్తాను, త్వరగా రండి.
ఈ కాలేజీని రిప్రజెంట్ చేస్తూ లాస్ట్ డే కోచింగ్కి వచ్చింది మీరే కదా? ఓ మీరా?
నేను కాదు సార్, ఆ అమ్మాయి.
అందరినీ కొట్టే రౌడీ నువ్వు. వాలీబాల్ గురించి నీకేం తెలుసురా?
ఏయ్, నీకేం తెలుసు?
అంతా తెలిసే మాట్లాడుతున్నానే. వీడి రౌడీయిజంకి మీరు భయపడచ్చేమో కానీ నేను భయపడను. రాస్కల్, సైకిల్ విరగొట్టింది కాకుండా నా వెనకాలే ఫాలో అవుతున్నావా?
ఏ
పోన్లేని ఊరుకుంటే క్యాంపస్ లోపలికి వచ్చేస్తావా? పోరా.
అనిత, ఆయన ఎవరు అనుకుని మాట్లాడుతున్నా?
వాడి ఫేస్ చూస్తేనే తెలుస్తుంది కదా రౌడీ పొగరుబోతని.
Behave yourself.
అలా గడ్డి పెట్టండి మేడం.
నేను చెప్తోంది నీకు. ఈయనే మీకు కొత్తగా వచ్చిన వాలీబాల్ కోచ్. వాలీబాల్ కెప్టెన్గా ఉన్నప్పుడు 5 times state champion. Champion friend చెప్పబట్టే ఆయన మన దగ్గర కోచ్గా పనిచేయడానికి వచ్చారు. ఆయన దగ్గర ఇండిసెంట్గా బిహేవ్ చేస్తావా?
Sorry madam.
ఇక్కడ కాదు, అక్కడ. Say sorry to him.
Sorry.
తెలియకుండా జరిగింది, తప్పుగా అనుకోకండి. మీరు ప్రొసీడ్ అవ్వండి.
It's okay ma'am, నేను చూసుకుంటా.